జీలుగుమిల్లి మండలంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ప్రభుత్వం పెంచిన పెన్షన్స్ తో పాటు మూడు నెలల నగదు కలిపి ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందజేశారు. ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చిర్రి బాలరాజు అన్నారు. పెన్షన్స్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బాలరాజును శాలువాతో సత్కరించారు. సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పోయిన ఎన్నికలకి ఏదైతే మీ అందరికి హామీ ఇచ్చామో మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచుతామని, అలాగే మొదటి నెలలో మీకు ఏడు వేల రూపాయలు మీ ఇంటికి వచ్చి అందిస్తామని ఇచ్చినటువంటి హామీని ఏదైతే మేము ఎన్నికల్లో మీకు చెప్పామో ఆ హామీని మేము ఈరోజు నెరవేర్చే విధంగా మీ అందరికి కూడా ఏడు వేల రూపాయలు ఏదైతే సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారందరూ కూడా మీ దగ్గరికి వచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. మేము ఏదైతే మీ అందరికీ కూడా ఇచ్చినటువంటి హామీని మేమందరం కూడా నెరవేర్చుకుంటున్నాం. మీ అందరూ కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించి ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరికీ ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. కనుక ఈరోజు ఏదైతే వృద్ధాప్య పెన్షన్లు కానీ, డయాలసిస్ పేషెంట్స్ కానీ, అలాగే వికలాంగులు కానీ, అలాగే వితంతులు కానీ వీరందరికీ కూడా ఏదైతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెన్షన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా పెంచుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జీవోని పాస్ చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా మొదటి నెల మొదటి గెలిచినటువంటి మొదటి నెలలో ఏడు వేలు ప్రతి నెల ఇచ్చే విధంగా మీ అందరికి కూడా మేము చేదుడు వాదుడుగా ఉండే విధంగా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈరోజు ఈ శుభ సందర్భంగా మీ ప్రతి ఇంటికి వచ్చి ప్రభుత్వ ఉద్యోగులు మీకు ఈ ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. తర్వాత నుంచి నాలుగు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి పదిహేను వేల రూపాయలు, అలాగే వితంతులు వితంతులకి వికలాంగులకి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కనుక మీ అందరికి కూడా మరొకసారి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జై తెలుగుదేశం నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.